The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
Sir, మేము swathi news channel నుంచి వచ్చాము. mmts train నేర్మెట్లో హాల్ట్ అవుతుంది కదా, స్టేషన్ పడ్డది కదా, ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
అవును, ఈరోజు mmts train ఇక్కడికి రావడం ఒక గొప్పతనం. కాకపోతే ఇది స్టేషన్ ఎప్పుడో రావాల్సింది. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా కేంద్ర ప్రభుత్వం కట్టింది కాబట్టి ఇది లేట్ అయింది. లేకపోతే ఎప్పుడో రావాల్సింది. రాష్ట్ర ప్రభుత్వం జర మొండి వైఖరితో వివరించింది కాబట్టి నాకు తెలిసిన మటుకు కేంద్ర ప్రభుత్వమే రెండు వాటాలు కట్టుకొని కూడా ఇది ఒక సంకల్పంతో చేసినది ఇది mmts. కాబట్టి ఇది అందరూ కూడా సంతోషిస్తున్నారు, ప్రజలు కూడా సంతోషిస్తున్నారు. ఇప్పుడిప్పుడే జనాలు ట్రైన్కి వస్తున్నారు, వెళ్తున్నారు.
ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే నేరేడ్మెట్ రైల్వే స్టేషన్ రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చుట్టుపక్కల కాలనీలు ఒక 7-8 కాలనీల వరకు ఇక్కడ చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ లోకల్ ట్రైన్స్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంది. అందరి సహకారంతో, మోడీ గారి సహకారంతో ఇది త్వరగా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము సీనియర్ సిటిజన్స్గా మా అభిప్రాయాలు ఏంటంటే, ఇప్పుడు రెగ్యులర్ ఎంప్లాయీస్కి మార్నింగ్ ఒక సర్వీసు lingampally పెడుతుంది, వాళ్ళని తీసుకురావడానికి ఈవినింగ్ వస్తుంది. అలాగే మాలాంటి వాళ్ళకి కూడా మధ్యలో ఇంకా 4-5 సర్వీసులు ఉంటే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
చాలా బాగుందండి, చాలా ఆనందంగా ఉంది. ఈ ఫెసిలిటీ చాలా చాలా బాగుంది. ముందు ముందు ఈ ఫ్రీక్వెన్సీ కూడా పెంచితే బాగుంటుంది. అందరి కామన్ పబ్లిక్ చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఒకటే ఉంది, ఒకటి రావటం ఒకటి పోవటం ఉంది. అలా కాకుండా ఫ్రీక్వెన్సీ పెంచితే ముందు ముందు చాలా బాగుంటుంది.
చాలా బాగా అనిపిస్తుంది సార్. ఈ ట్రైన్ వల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మేము ghatkesar నుంచి ఇక్కడ బోటింగ్ ఇక్కడ ఉంది మాకు నేరేడ్మెట్లో. ghatkesar నుంచి అక్కడ 10 o'clock బయలుదేరితే 12 అవుతుంది మాకు ఇక్కడ వచ్చేవారు. 2 to bus ఎక్కి దిగే వరకు 12 అవుతుంది షాప్కి వచ్చేవారు. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ లో ఇక్కడ చేరుకుంటాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది సార్.
ఇట్లాంటి ట్రైన్లు కొంచెము ఒకటే ట్రైన్ కాకుండా మధ్య మధ్యలో కూడా 4-5 ట్రైన్లు వేస్తే ఇంకా బాగుంటుంది సార్. సంతోషకరమైన విషయం.
చాలా బాగున్నది. ghatkesar to lingampalli కి చాలా బాగున్నది. కానీ కాకపోతే మార్నింగ్ ఈవినింగ్ రెండే వేస్తున్నారు ట్రిప్పులు. ఇది మార్నింగ్ పోయి మళ్ళీ వస్తే బాగుంటుంది, ఈవినింగ్ కూడా పోయి మళ్ళీ వస్తే బాగుంటుంది. ఒకే ట్రైన్ అయినా సరే పోయి వస్తుడు అదే ట్రిప్పులు కొడితే బాగుంటుంది, అందరికీ బాగుంటుంది.